హాయ్ అండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని వాటర్ పోసుకొని కాస్త రాళ్ళుప్పు పసుపు వేసి మూత పెట్టుకోవాలి. మసాలా కాకరకాయ చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలైనా సరే ఈజీగా తినేస్తారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చు. అసలు చేదు అనిపించదు. ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. కాకరకాయల్ని లోపల పిక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంది. ఇలా వాటర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. మనము ఇట్లా గోరుతో గిచ్చితే ఉడికింది లేనిది తెలుస్తుంది మెత్తగా. మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని కాస్త ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సోంపు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, పచ్చి కొబ్బరి, నువ్వులు, పల్లీలు వేసి బాగా వేపుకోవాలి. సిమ్లో పెట్టి స్టవ్, లేదంటే ఇట్లా ఘాటు వచ్చేస్తుంది. మనం వేయించేటప్పుడు స్టీల్ కళాయి కాబట్టి ఎక్కువగా మంట పెట్టినట్టయితే పొగలు వచ్చి ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. చింతపండు, కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, బెల్లం వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. చల్లగయ్యాక మిక్సీ గిన్నెలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకున్నాం కాబట్టి కొంచెం బరక బరక ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎవరైనా తినేస్తారు, పిల్లలే కానీ పెద్దలే కానీ. మనం బెల్లం వేసాం కాబట్టి చేదు అస్సలు ఉండదండి. అసలు ఆ కాకరకాయ పచ్చిదే అలా తినేయచ్చు. మీరు అన్నంతో రైస్తో పెట్టుకోకపోయినా ఒట్టి మసాలా కాకరకాయ కూడా తినవచ్చు, అంత టేస్ట్ ఉంది. చాలా బాగుంది. ఇట్లా మొత్తం లోపలికి పెట్టేసుకోవాలి మసాలా అంతా కూడా. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇట్లా అన్ని కాకరకాయలు ఉల్టా పల్టా వేసుకొని ఆ మిగిలిన మసాలా కూడా పైన వేసేసి ఉల్టా పల్టా బాగా వేపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుకున్నట్టయితే చాలా టేస్ట్ ఉంటుంది. సాఫ్ట్గా చాలా చక్కగా ఏగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. నెయ్యి వాసనతో చాలా బాగుంది. మీరు ఆయిల్ బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్లో కాస్త కొత్తిమీర వేయండి, అదిరిపోయిందండి టేస్టు. నేనైతే ఒట్టిదే తినేసాను కాకర.